అందరికీ నమస్కారం. నేను మీ Naren Ramanjula Reddy, YSRCP incharge, Kamalapuram. నిన్నటి రోజు ప్రారంభమైనటువంటి మహానాడు కార్యక్రమం మొత్తానికి మొత్తంగా తొలి రోజు చంద్రబాబు నాయుడు గారిని మరియు లోకేష్ బాబు గారిని పొగిడేదానికోసం తొలి రోజు రిజర్వ్ చేసుకున్నట్టుగా మహానాడు కార్యక్రమాన్ని చూసిన వారందరికీ కూడా అదే అనిపిస్తుంది. వేదికపై నుంచి మాట్లాడినటువంటి తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుల వారు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఇతరత్ర నాయకులు కావచ్చు, తొలి సంవత్సరం పాలన పూర్తి చేసుకున్న తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఏమి ఇచ్చింది, రాబోయే సంవత్సరాలలో ప్రణాళిక ఏ రకంగా ఉంది అని వివరించేదానికంటే కూడా చంద్రబాబు నాయుడు గారిని మరియు లోకేష్ బాబు గారిని పొగడ్తలతో ముంచెత్తేదానికి అధిక ప్రాధాన్యత ఇచ్చిన మాట వాస్తవం. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు మాట్లాడుతున్నప్పుడైనా కానీ ప్రజలందరూ కూడా ఎక్స్పెక్ట్ చేసిన మాట ఏమిటంటే, సూపర్ సిక్స్ హామీల పునాది పైన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడింది, అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ ఇస్తామని చెప్పారు, అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది, ఈ సంవత్సరంలో ఏ ఒక్క పథకం కూడా ప్రజలకు పూర్తిగా అందజేయలేదు. సో గత క్యాబినెట్లోనే సూపర్ సిక్స్ హామీల యొక్క అమలు చేసే తేదీలను ఒక క్యాలెండర్ రూపంగా ప్రకటిస్తామని చెప్పారు. గత మహానాడులో కనీసం 2 సంవత్సరాల కింద జరిగిన మహానాడులో సూపర్ సిక్స్ హామీలను ప్రజలకు పరిచయం చేశారు. కనీసం ఈ మహానాడు వేదికగా అయినా కానీ ఆ తేదీలు ఎప్పుడు వస్తాయి, ఆ క్యాలెండర్ సూపర్ సిక్స్ క్యాలెండర్ ఎప్పుడు ఇస్తారు అని చెప్పి ప్రజలు ఆశించారు. అటువంటిది ఏది కూడా జరగలేదు. అదే కాకుండా కడప జిల్లాలో తొలిసారి మహానాడు కార్యక్రమాన్ని కండక్ట్ చేస్తున్నారు కదా, కనీసం మన స్టీల్ ఫ్యాక్టరీ పైన ఒక ప్రకటన వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేశారు. అటువంటిది కూడా ఏదీ జరగలేదు. అదే కాకోకుండా కడపకు నూతనంగా ఏమన్నా కాలేజీలు కావచ్చు, లేకపోతే ఏమన్నా ఫ్యాక్టరీస్ కావచ్చు, ఏమన్నా ఇస్తారు అని చెప్పేసి కూడా ప్రజలు ఎక్స్పెక్ట్ చేశారు. అటువంటిది కూడా ఏమీ జరగలేదు. ఇవన్నీ ఏమీ జరగకపోగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి ఆలోచన ప్రకారం ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏమన్నా మూర్ఖులా అనే సందేహం ప్రజలందరికీ కూడా కలుగుతుంది నిన్న మహానాడు చూస్తే. ఎందుకంటే 2 సంవత్సరాల కిందట 2023 మే 28వ తారీఖున రాజమండ్రి వేదికగా చంద్రబాబు నాయుడు గారు మహానాడు కార్యక్రమంలో సూపర్ సిక్స్ హామీలను ప్రజలకు పరిచయం చేయడం జరిగింది. ఫస్ట్ సంవత్సరంలో అవన్నీ కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. అధికారంలోకి వచ్చారు, ఫస్ట్ సంవత్సరం అయిపోయింది, ఇంతవరకు ఏమి ఇవ్వలేదు. ఇప్పుడు మళ్ళా 2 సంవత్సరాల తర్వాత ఇప్పుడు మహానాడులో లోకేష్ బాబు గారు 6 శాసనాలు అని చెప్పేసి ఆయన చెప్పడం జరుగుతుంది. ఒకసారి ప్రజలు ఆ సూపర్ సిక్స్ను తర్వాత ఈ 6 శాసనాలను పక్కన పక్కన పెట్టుకొని చూస్తే as it is same to same అయ్యే చెప్పడం జరిగింది. నెంబర్లు మారినాయి అంతే. గత సూపర్ సిక్స్లో ఫస్ట్ యువగళం వస్తే ఈ శాసనాలలో 6 శాసనాలలో అది 4వ పొజిషన్లో ఉంది, 4వ సంఖ్యగా ఉంది. అంతే తప్ప as it is same to same. YSRCP party తరపు నుంచి టీడీపీ పార్టీ వారికి, లోకేష్ బాబుకు, చంద్రబాబు నాయుడుకు సూటి సవాల్. గత మహానాడు కార్యక్రమంలో సూపర్ సిక్స్ నుంచి ఒక్కొక్క పథకాన్ని ప్రవేశపెడుతున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు వేదికపై నుంచి ఎలా ఉంది తమ్ముళ్ళు ఈ పథకము, ఎలా ఉంది చెల్లెమ్మలు అని అడగడం జరిగింది. ఇప్పుడు ఇదే వేదిక కడప మహానాడు వేదికగా వైఎస్ఆర్సీపీ పార్టీ సూటి సవాల్ చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి ఏమిటంటే, ఆ వేదికపై నుంచి నా తొలి సంవత్సర పాలన ఏ రకంగా ఉంది అని మీరు ప్రజలను ఉద్దేశించి అడగగలుగుతారా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారికి సూటి సవాల్. ఇది ప్రధానమైన ఫస్ట్ సవాల్. తర్వాత మీరు చెప్తూ వస్తున్నారు ఈ సంవత్సరము రెండు ప్రధానమైన పథకాలను ప్రవేశపెడతామని. అది ఏమిటంటే తల్లికి వందనం మరియు అన్నదాత సుఖీభవ. ఇప్పుడు ఖరీఫ్ సీజన్ 2 రోజుల్లో స్టార్ట్ కాబోతుంది, 15 రోజుల్లో స్కూళ్ళు స్టార్ట్ కాబోతున్నాయి. ఎప్పుడు ఏ తేదీన మీరు ఆ రెండు పథకాలను ప్రజలకు ఇస్తారు అని చెప్పేసి ఈ మహానాడు వేదికగా మీరు ఆ తేదీలను ప్రకటించాలని చెప్పేసి, మీకు చిత్తశుద్ధి ఉంటే, టీడీపీ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే ప్రకటించాలి ఆ వేదికపై నుంచి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి సూటి సవాల్. ఇక మీరు ఆఖరిగా మీరు 6 శాసనాలు అని చెప్పేసి చెప్పారు కదా, దాంట్లో కార్యకర్త అధిపతి అని చెప్పడం జరిగింది. ఓకే, కడప జిల్లాలో నుంచి 7 సీట్లు ఇచ్చారు అని చెప్పేసి గొప్పగా కూడా చెప్పుకోవడం జరిగింది. Very good. అయితే కడప జిల్లా నుంచి ఎందుకు ఒక్కరికి కూడా స్టేట్ కార్పొరేషన్లో 100 కార్పొరేషన్ల పైన ప్రకటించారు కదా, ఒక్కటంటే ఒక్క కార్పొరేషన్ కూడా కడప జిల్లా నాయకులకు కావచ్చు, లీడర్లకు కావచ్చు, లేకపోతే కార్యకర్తలకు కావచ్చు, ఎందుకు ఇయ్యలేకపోయారు అంటే మీరు కడపను వేరుగా మిగతా రాష్ట్రాన్నిలో ఉండే కార్యకర్తలు వేరుగా చూస్తారా అని చెప్పేసి టీడీపీ వారికి కూడా ఇది సూటి సవాల్. ఈ విధంగా తొలి రోజు కార్యక్రమం మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారిని పొగుడుకోవడానికి, లోకేష్ బాబు గారిని పొగుడుకోవడానికి ఉపయోగపడింది తప్ప మరొకటి కాదు అని చెప్పేసి ప్రజలందరూ కూడా గమనించాలని కోరుతున్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గత మహానాడులో సూపర్ సిక్స్ అమలు చేసే బాబు షూరిటీ, ప్రజల భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఆ సూపర్ సిక్స్ హామీల వల్ల చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి హోదా అనేది గ్యారంటీగా దక్కింది. కానీ రాష్ట్ర ప్రజల యొక్క సంక్షేమం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రాన్ని యొక్క అభివృద్ధి కావచ్చు, పూర్తిగా అన్సర్టనిటీగా తయారు చేశారు ఈ ఒక సంవత్సరం పాలనలో అని చెప్పేసి ప్రజలందరికీ కూడా అర్థమవుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, తొలి రోజు మహానాడు కార్యక్రమం పూర్తిగా పొగుడుకోవడానికి తప్ప ప్రజలకు ఏమాత్రం ఉపయోగపడే కార్యక్రమాలు ఏమీ లేవు కాబట్టి ప్రజలు కూడా స్పందన అంతంత మాత్రంగానే ఉంది అని చెప్పేసి తెలియజేసుకుంటూ thank you.